అందరికీ నమస్తే. భారతీయ సినిమా ఖ్యాతిని ప్రపంచ శిఖరాలకు చేర్చిన దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి. ఆయన సినిమా వస్తుందంటే చాలు, అంచనాలు ఆకాశాన్ని తాకుతాయి. అలాంటిది సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి ఆయన చేస్తున్న వారణాసి అనే గ్లోబల్ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ ఈవెంట్ ఎంతటి సంచలనం సృష్టించి ఉంటుందో ఊహించుకోవచ్చు. నవంబర్ 15, 2025న హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో వేలాది మంది అభిమానుల సమక్షంలో జరిగిన గ్రాండ్ గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ సినిమా చరిత్రలోనే ఒక అతిపెద్ద వేడుకగా నిలిచిపోవాల్సింది. కాని ఆ అద్భుతమైన సాయంత్రం ఒక ఊహించని వివాదానికి కేంద్రబిందువుగా మారింది. ఈవెంట్లో ఎదురైన సాంకేతిక సమస్యల కారణంగా రాజమౌళి అసహనంతో హనుమంతుడిపై చేసిన కొన్ని వ్యాఖ్యలు పెను దుమారం రేపాయి. ఆయన మాటలు కేవలం సాంకేతిక లోపంపై అసహనమా, లేక ఆయన వ్యక్తిగత విశ్వాసాల ప్రకటననా? ఈ వ్యాఖ్యల వెనుక ఉన్న అసలు కథేంటి? ఈ వివాదం ఎందుకు ఇంత పెద్దదిగా మారింది? వారణాసి సినిమా టైటిల్ గ్లింప్స్ కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూశారు. భారతీయ సినీ చరిత్రలోనే అతిపెద్ద లైవ్ ఫ్యాన్ ఈవెంట్లలో ఒకటిగా ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద స్టేజ్ మరియు 100 అడుగుల ఎత్తు, 130 అడుగుల వెడల్పు ఉన్న స్క్రీన్ను ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అటువంటి భారీ వేదికపై సినిమా గ్లింప్స్ను ప్రదర్శించే సమయంలో పదే పదే సాంకేతిక ఆటంకాలు ఎదురయ్యాయి. భారతదేశంలోని అతిపెద్ద ఎల్ఈడి స్క్రీన్ను పనిచేయించడానికి దాదాపు 45 జనరేటర్లను ఉపయోగించినప్పటికీ ప్రదర్శన సజావుగా సాగలేదు. ఇది అక్కడ ఉన్న అభిమానులనే కాదు, దర్శకుడు రాజమౌళిని కూడా తీవ్ర నిరాశకు గురిచేసింది. ఈ ఉద్రిక్త వాతావరణంలోనే వివాదానికి బీజం పడింది. ఈవెంట్ ప్రారంభంలో రాజమౌళి తండ్రి, ప్రముఖ రచయిత వి. విజయేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, ఈ సినిమా నిర్మాణంలో హనుమంతుడు వెనుక ఉండి నడిపించాడు అని వ్యాఖ్యానించారు. ఆయన మాటలు సినిమాపైయున్న దైవిక నమ్మకాన్ని సూచించాయి. కాని ఆ తరువాత జరిగిన సాంకేతిక వైఫల్యాలు రాజమౌళి అసహనానికి కారణమయ్యాయి. మైక్ అందుకున్న రాజమౌళి తీవ్రమైన అసహనంతో మరియు భావోద్వేగంతో మాట్లాడారు. ఆయన మాటల్లోని కొన్ని ముఖ్యాంశాలు వివాదాస్పదంగా మారాయి. నాకు దేవుడిపైన పెద్దగా నమ్మకం లేదు. మా నాన్నగారు హనుమంతుడు వెనుకాల ఉంటాడని చెప్పారు. ఇలా జరగగానే వెంటనే కోపం వచ్చింది. ఇదీనా నడిపించేది అని ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యలు అక్కడున్న వారిని ఒక్కసారిగా నిశ్శబ్దంలోకి నెట్టాయి. తన భార్య రమకు హనుమంతుడంటే చాలా ఇష్టమని, ఆమె ఆయనతో ఒక స్నేహితుడిలా మాట్లాడుతుందని కూడా ప్రస్తావించారు. సాంకేతిక బృందం వైఫల్యాన్ని దేవుడికి ఆపాదించడంపై పలువురు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ మాటలు సోషల్ మీడియాలో క్షణాల్లో వైరల్ అయ్యాయి. హనుమంతుడి భక్తులు, హిందూ సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. దేవుడిని నమ్మనని చెబుతూనే కష్టం వచ్చినప్పుడు ఆయన్నే నిందించడం ఏంటని నెటిజన్లు ప్రశ్నించారు. సినిమా విజయం సాధిస్తే అది మీ ప్రతిభ, విఫలమైతే దేవుడి తప్ప అంటూ రాజమౌళి ద్వంద్వ వైఖరిపై విమర్శలు వెల్లువెత్తాయి. సహజంగా మనలో చాలా మందికి కష్టం వచ్చినప్పుడు, అనుకోని ఆటంకం ఎదురైనప్పుడు వెంటనే దేవుడే గుర్తొస్తాడు. భగవంతుడా, నాకే ఎందుకిలా చేశావు అని నిట్టూర్చడం చాలా సాధారణమైన మానవ నైజం. పరీక్ష బాగా రాసినా ఫెయిలైన విద్యార్థి అయినా, చేతికి వచ్చిన అవకాశం చేజారిపోయిన ఉద్యోగి అయినా క్షణికావేశంలో దేవుడిని నిందించడం మనం చూస్తూనే ఉంటాం. మరి రాజమౌళి విషయంలో ఇదే విషయం ఎందుకు ఇంత పెద్ద వివాదంగా, జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారింది? ఆయన మాటలు కేవలం క్షణికావేశంలో వచ్చినవే అయితే వాటిని ఎందుకు ఇంత తీవ్రంగా పరిగణిస్తున్నారు? దీనికి కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. మొదటిది, మాట్లాడిన వ్యక్తి మరియు వేదిక. ఈ మాటలు అన్నది ఒక సామాన్యుడు కాదు. భారతీయ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి. ఆయన మాటలకు కోట్ల రూపాయల విలువ ఉంటుంది, లక్షలాది మందిపై ప్రభావం చూపుతుంది. పైగా ఆయన ఈ వ్యాఖ్యలు చేసింది తన ఇంట్లోనో స్నేహితుల దగ్గరో కాదు. వేలాది మంది అభిమానులు, ప్రపంచ మీడియా చూస్తున్న ఒక అంతర్జాతీయ స్థాయి ఈవెంట్లో. అంత పెద్ద వేదికపై ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న వ్యక్తి తన అసహనాన్ని దేవుడిపై ప్రదర్శించడం వివాదానికి మొదటి కారణం. రెండవది, ముందున్న సందర్భం మరియు వైరుధ్యం. ఈవెంట్లో కొన్ని నిమిషాల ముందే ఆయన తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారు ఈ సినిమాకు హనుమంతుడే స్ఫూర్తి, ఆయనే వెనుకుండి నడిపిస్తున్నాడని భక్తితో చెప్పారు. ఆ మాటలకు అభిమానులు చప్పట్లతో తమ హర్షం వ్యక్తం చేశారు. కాని టెక్నికల్ సమస్య రాగానే రాజమౌళి మైక్ అందుకని మా నాన్నగారు హనుమంతుడు వెనుకాల ఉంటాడని చెప్పారు, ఇదేనా నడిపించేది అని ప్రశ్నించడం ఆ దైవిక నమ్మకాన్ని బహిరంగంగా ధ్వనించింది. ఇది తండ్రి మాటకు విలువ ఇవ్వకపోవడమే కాకుండా ఆ నమ్మకాన్ని అవహేళన చేసినట్టుగా మారింది. మూడవది, నాస్తికత మరియు నిందారోపణలో ద్వంద్వ వైఖరి. రాజమౌళి తన ప్రసంగాన్ని నాకు దేవుడిపైన పెద్దగా నమ్మకం లేదు అని ప్రారంభించారు. ఒకవేళ ఆయన నిజంగా నాస్తికుడైతే సమస్య వచ్చినప్పుడు అసలు దేవుడి ప్రస్తావన తీసుకురాకూడదు. టెక్నికల్ టీంను లేదా ఈవెంట్ నిర్వాహకులను నిందించాలి. కానీ దేవుడిపై నమ్మకం లేదంటూనే సమస్య రాగానే ఆ నిందను దేవుడిపైకి నెట్టడమనేది ద్వంద్వవైఖరిగా కనిపించింది. విజయాలు, కీర్తి ప్రతిష్టలు వస్తే అది మా ప్రతిభ, మా కష్టం. కాని వైఫల్యం ఎదురైతే మాత్రం ఆ తప్పు దేవుడిదా అని ప్రశ్నించే అవకాశం నెటిజన్లకు ఆయనే ఇచ్చారు. నాలుగవది, హనుమంతుడిపై వ్యాఖ్యలు. కోట్లాది హిందువులకు హనుమంతుడు కేవలం ఒక దేవుడు కాదు. ఆయన భక్తికి, శక్తికి, సేవకు ప్రతిరూపం. అపారమైన శక్తిమంతుడైన రాముడికి బంటుగా ఉండటానికే నిస్వార్థ సేవకుడు. అలాంటి హనుమంతుడిని ఉద్దేశించి ఇదేనా నడిపించేది అనడం భక్తుల మనోభావాలను తీవ్రంగా గాయపరిచింది.
కాబట్టి ఇది కేవలం ఒక వ్యక్తి ఆవేశంలో అన్న మాటగా కాకుండా ఒక పబ్లిక్ ఫిగర్ యొక్క బాధ్యతారాహిత్యం, నమ్మకాలపై దాడి మరియు ద్వంద్వ వైఖరి యొక్క ప్రదర్శనగా ప్రజలు చూశారు. అందుకే ఈ వివాదం ఇంతగా రాజుకుంది. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. రాజమౌళి కావాలని వివాదాలను సృష్టించి ప్రచారం పొందే వ్యక్తి కాదు. ఆయన ఎప్పుడూ తన పనితో, తన సినిమాలతోనే మాట్లాడతారు. దశాబ్దాల తన కెరియర్లో ఆయన పనితనంపై విమర్శలు వచ్చాయేమోగాని వ్యక్తిగతంగా ఆయనపై ఇంత పెద్ద వివాదం రావడం బహుశా ఇదే మొదటిసారి. మరి అలాంటి వ్యక్తి ఆ సమయంలో తన భావోద్వేగాలను ఎందుకు అదుపు చేసుకోలేకపోయారు? దీనికి కారణం ఆ క్షణంలో ఆయనపై ఉన్న తీవ్రమైన ఒత్తిడి. వేల కోట్ల ప్రాజెక్ట్, ప్రపంచ మీడియా ముందు దేశం పరువు, లక్షలాది అభిమానుల అంచనాలు, ఇవన్నీ మోస్తున్నప్పుడు అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే కలిగే నిరాశ, ఆగ్రహం ఊహించలేనంతగా ఉంటుంది. ఎంతటి దర్శకధీరుడైనా ఆయన కూడా ఒక మనిషే. ఆ ఒత్తిడిలోనే ఆయన నోటినుంచి ఆ మాటలు జారి ఉంటాయి. అయితే రాజమౌళి కేవలం గొప్ప దర్శకుడే కాదు, ఒక అద్భుతమైన వ్యూహకర్త కూడా. బాహుబలి, ఆర్ఆర్ఆర్ చిత్రాలను ప్రపంచ వేదికపై ఎలా నిలబెట్టాలో తెలిసిన ఆయనకు ఈ వివాదాన్ని ఎలా పరిష్కరించుకోవాలో తెలియకుండా ఉండదు. బహుశా సరైన సమయంలో ఒక హుందా అయిన వివరణతో ముందుకు రావచ్చు. ఈ వివాదం చెలరేగిన తరువాత రాజమౌళి నుంచిగాని ఆయన బృందం నుంచిగాని ఎటువంటి అధికారిక క్షమాపణ లేదా వివరణ రాలేదు. సోషల్ మీడియాలో చర్చ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆయన అభిమానులు ఒత్తిడిలో అలా మాట్లాడారే తప్ప ఆయనకు హిందూ ధర్మంపై అపారమైన గౌరవం ఉంది అని సమర్థిస్తున్నారు. విమర్శకులు మాత్రం ఎంత పెద్ద దర్శకుడైనా ప్రజావేదికపై మాట్లాడేటప్పుడు బాధ్యతాయుతంగా ఉండాలి అని హితవు పలుకుతున్నారు. ఈ సంఘటన మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తుంది. సృజనాత్మక రంగంలో విజయం ఎంత ముఖ్యమో మన మాటలు, చేతలు ఇతరుల నమ్మకాలను, మనోభావాలను గౌరవించేలా ఉండటం కూడా అంతే ముఖ్యం. రాజమౌళి లాంటి ఒక గొప్ప దర్శకుడు ఈ వివాదం నుంచి ఎలా బయటపడతారో, భవిష్యత్తులో ఆయన తన వైఖరిని ఎలా స్పష్టం చేస్తారో వేచి చూడాలి. ఈ మొత్తం వివాదంపై మీ అభిప్రాయం ఏంటి? రాజమౌళి వ్యాఖ్యలను మీరు ఎలా చూస్తున్నారు? ఇది కేవలం క్షణికావేశంలో వచ్చిన మాటలా లేక లోతైన అర్థాలున్నాయా? మీ ఆలోచనలను కింద కామెంట్స్లో పంచుకోండి. Thank you.